Samantha, Nayanthara, Vijay Sethupathi ప్రధాన పాత్రలో నటించిన కాతువకుల్ రెండు కాదల్ మూవీ హిందీ వర్షన్ ఓటీటీలో రిలీజ్ అయింది. డబుల్ ట్రబుల్ పేరుతో జియో సినిమాలో ఓటీటీలో ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతుంది. గురువారం డబుల్ ట్రబుల్ విడుదలైనట్లు జియో సినిమా ఓటీటీ అఫీషియల్గా ప్రకటించింది. పోస్టర్ను కూడా పంచుకుంది. రెండు వేల ఇరవై రెండులో తమిళంలో ఈ మూవీ రిలీజ్ అయింది. దాదాపు రెండేళ్ల తర్వాత హిందీ వర్షన్లో ఓటీటీలోకి రావడం గమనార్హం. కాతువకుల్ రెండు కాదల్ మూవీకి నయనతార భర్త విఘ్నేష్ శివన్ దర్శకత్వం వహించాడు. నయనతార స్వయంగా ఈ మూవీని ప్రొడ్యూస్ చేసింది. ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీకి ముందు విజయ్ సేతుపతి వరుస విజయాల్లో ఉండటం, సౌత్లో అగ్ర కథానాయకులైన samantha, నయనతార ఫస్ట్ టైం కలిసి స్క్రీన్పై కనిపించడంతో రిలీజ్కి ముందు కాతువకుల్ రెండు కాదల్ మూవీపై తమిళంలో మంచి బజ్ ఏర్పడింది. కానీ అవుట్డేటెడ్ కాన్సెప్ట్ కారణంగా ఈ మూవీ మిక్స్డ్ టాక్ను తెచ్చుకుంది. హీరో హీరోయిన్లు నటన బాగున్నా కథలో కొత్తదనం మిస్ అయిందని, కామెడీ ఆశించిన స్థాయిలో పండలేదంటూ విమర్శలొచ్చాయి. ఈ నెగిటివ్ టాక్తో సంబంధం లేకుండా కమర్షియల్గా ఈ మూవీ డెబ్బై కోట్లకు పైగా కలెక్షన్ రాబట్టి కమర్షియల్ హిట్గా నిలిచింది. ఈ సినిమాలో విజయ్ సేతుపతి తనను తాను దురదృష్టవంతుడిగా భావిస్తుంటాడట. అతడు ఏది కోరుకున్నా అది జరగదు. అతడి ఫ్యామిలీకి ఉన్న శాపం కారణంగా పెళ్లి విషయంలో రాంబోకు ఎన్నో అడ్డంకులు ఎదురవుతుంటాయి. పగలు క్యాబ్ డ్రైవర్గా, రాత్రి ఓ పబ్లో బౌన్సర్గా పనిచేసే రాంబో జీవితంలో కన్మణి, ఖతీజా ఎలా వచ్చారు? ఇద్దరిని రాంబో ప్రేమించడానికి కారణం ఏంటి? కన్మ కన్మణి, ఖతీజా రాకతో రాంబో లైఫ్ ఎలా మారిపోయింది అన్నదే కాతువకుల్ రెండు కాదల్ మూవీ కథ. ఈ మూవీ తెలుగులో కేఆర్కే పేరుతో డబ్ అయింది. తెలుగులో ఈ మూవీ డిజాస్టర్గా నిలిచింది. తెలుగులో ఖుషి తర్వాత ఏడాది పైన సినిమాలకు గ్యాప్ తీసుకుంది samantha. ఇటీవల తన బర్త్డే రోజు మా ఇంటి బంగారం పేరుతో ఒక లేడీ ఓరియంటెడ్ మూవీని అనౌన్స్ చేసింది. ఈ సినిమాను తానే స్వయంగా నిర్మించబోతున్నట్లు samantha ప్రకటించింది. త్వరలోనే మా ఇంటి బంగారం మూవీ రెగ్యులర్ షూటింగ్ మొదలు కానున్నట్లు samantha సమాచారం ఇచ్చింది. samantha లీడ్ రోల్లో నటించిన Citadel Hindi web series Amazon Prime ద్వారా ఓటీటీ ఆడియన్స్ ముందుకు రాబోతుంది. జూలై లేదా ఆగస్ట్ నుంచి ఈ వెబ్ సిరీస్ స్ట్రీమింగ్ కానున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సిరీస్కు రాజ్ డీకే దర్శకత్వం వహిస్తున్నారు. ఈ దర్శకద్వయం తెరకెక్కించిన ఫ్యామిలీ మ్యాన్ టూ వెబ్ సిరీస్తోనే samantha బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది.